నిజామాబాద్ రూరల్లోని డిచ్పల్లి మండల్ బీబీపూర్ గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం ఈ గ్రామం నుంచి కమలాపూర్, బీబీపూర్, అవసలతండ ఈ ఏరియాలోకి వెళ్ళాలంటే నేషనల్ హైవేకి దగ్గరలోనే ఒక రైల్వే ట్రాక్ ఉంటుంది. మరి ట్రాక్ దాటి నిత్యం ప్రజలు వాళ్ళ సొంత పనుల కోసం, వ్యవసాయ పనుల కోసం, ఇతర మార్కెట్ పనుల కోసం కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ప్రభుత్వ కార్యాలయకి వెళ్ళాలన్నా ఈ రైల్వే ట్రాక్ దాటి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. మరి ఈ రైల్వే ట్రాక్ గురించి చాలాసార్లు వినతులు, దరఖాస్తులు, ఫిర్యాదులు ప్రజలు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికి కూడా అధికారులు, నాయకులు అందరూ మారారు కానీ ఇక్కడ ఉన్న తండవాసుల జీవన పరిస్థితులు కానీ, విధానం కానీ, వీళ్ళకు అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ బ్రిడ్జి కానీ, పైనుంచి వెళ్ళే అవుట్పుట్ బ్రిడ్జి కానీ వేయకుండా ఇప్పటికి కూడా తాత్సారం చేస్తున్నారు అధికారులు. అటు రైల్వే అధికారులు అయితే ఏమి, ఇటు లోకల్ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, గవర్నమెంట్ ఎవరైనా బృందం కానీ చాలాసార్లు పరిశీలించడము, నివేదికలు పంపించడం అంటున్నారు. కానీ ఈ నివేదికలు ఎక్కడ కూడా కార్యరూపం దాల్చడం లేదు. మరియు దీని గురించి తండవాసులు ఇక్కడ ఉన్న నాలుగు తండాలు కూడా ముక్తకంఠంగా ఇది రైల్వే బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రజల ఆకాంక్ష. మరి ఇలా చిరకాల స్వప్నం ఎప్పుడు నెరవేరుతుంది అనేది తెలుసుకుందాం. అలాగే ఈ వర్షాకాలంలో ఆ ప్రజల కష్టాలను స్వయంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చిన్న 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 పిల్లలు కూడా స్కూల్లో స్కూల్ ఉంది ఇక్కడ.
చెప్పండి, ఏం పేరు, మీ పేరేంటి?
నా పేరు మేఘావత్ మహేందర్ అండి.
ఇక్కడ ఎట్లా అంటే మీరు రోడ్ దాటాలంటే ఏంటి పరిస్థితులు ఏంటి, రైల్వే ట్రాక్ దాటాలంటే?
ఇప్పుడు ఇప్పుడు పిల్లలు కూడా స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు, బడి పిల్లలు. ఇక్కడ మోడల్ స్కూల్ ఉంది. ఇక పిల్లలు కూడా వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది ఇక్కడ.
ప్రైమరీ స్కూల్ ఉంది పక్కన. అంటే
ఇక
ఇప్పుడు ఒకవేళ వీళ్ళు స్కూల్కి వెళ్ళాలంటే ఈనంగా అయితే ఎంత డిస్టెన్స్ అవుతుంది, అట్లా తిరిగి వెళ్ళాలంటే ఎన్ని కిలోమీటర్లు అవుతుంది సార్?
స్కూల్ ఉంది, చిన్న చిన్న పిల్లలు తిరిగి వెళ్ళాల్సిన
అక్కడ నుంచి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ అండి. ఇక్కడ నుంచి అయితే దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ వస్తుంది అనుకోండి.
అంటే ఇక్కడ హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి వెళ్ళడానికి రైల్వే బ్రిడ్జి వేస్తే బాగుంటుంది. అట్లయితే తిరిగి వెళ్ళాలంటే ఆరు కిలోమీటర్లు అవుతుంది.
ఆరు ఆరు కిలో ఐదు కిలోమీటర్లు వస్తుంది. అండ్ బట్
ఇక్కడ ఒకవేళ మీకు ఎమర్జెన్సీ ఏమైనా సిచ్యువేషన్ అంబులెన్స్కి రావాలంటే ఎట్లా?
అంబులెన్స్ రా అక్కడికి వెళ్ళి రాబడుతుంది. ఇక్కడ మన నాగపూర్ గేట్ నుంచి
ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు అవుతుంది సుమారుగా?
ఆరు కిలోమీటర్ సేమ్ సేమ్ ఇక్కడ నుంచి ఆరు కిలోమీటర్ అవతల దండ మీదకి వెళ్ళి ఇప్పుడు మన
ఆరు కిలోమీటర్లు.
దాకా రావాలి,
కమలాపూర్ అవతల దండ, ఇప్పుడు బీపూర్ దండ, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రాబట్ట రావడం జరుగుతుంది. అట్లా ఇక్కడ నుంచి అయితే ఇక్కడ నుంచి మాకు ఒక కొద్దిగా ఇది ఇది ఏపిచేస్తే మాకు ఈ గేట్ అనేది ఒకటి ఏపిచేస్తే మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి మేము కోరుకుంటున్నాం.
అందుబాటులో ఉంటుంది.
అది తొందరలో ఇది చేయగలరని మేము ఆశిస్తున్నామండి. ఎందుకంటే చాలా పిల్లలు మా గురించి ఇడిచిపెట్టేసిండి, పిల్లల గురించి మాత్రం చాలా చిన్న పిల్లలు బాగా స్కూల్ బడి పిల్లలు బల బడి పిల్లలు మెయిన్ బడి పిల్లలు వాళ్ళకి తెలియదు. మనకైతే ఏదో ఆపుకోగలుగుతాం, వాళ్ళైతే వాళ్ళైతే చూసుకోలేము కదా. టీచర్లు మరి టీచర్ల దగ్గర ఉండి వాళ్ళను దాటించడం జరుగుతుంది. బడి పిల్లల్ని స్కూల్ టీచర్లు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాటించడం దాటించడం జరుగుతుంది.
చెప్పండి, మీ పేరెంట్స్ సార్?
ఉంది సార్.
అంటే మీరు కూడా వెళ్ళాలంటే ఏ విధంగా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఈ విధంగా ఇక్కడ?
ఏం మరి దారుణంగా ఉంది సార్ ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చెరువు నిండిపోయింది. ఇంతకుముందు ఏమో అక్కడి నుంచి ఏమో పిల్లలు దాటిస్తారు, ఇప్పుడేమో అక్కడ చెరువు నిండిపోయింది.
సార్
ఇప్పుడు పిల్లలు ఏడికెళ్ళి దాటుతారు? పిల్లలు దాటడానికి అవకాశం లేదు. పెద్ద పిల్లలు అంటే గెట్ అవుట్ చూసుకుని నడుస్తారు.
ఇంతకుముందు ఎన్నోసార్లు కంప్లీట్ ఇచ్చాము.
చిన్న పిల్లలు అంటే ఒకరు ముంగట పోయినా ఒకటి వెనక వచ్చినా ట్రైన్ వచ్చినా ఏమైనా ఇక్కడ ప్రాబ్లం ప్రాబ్లం ఉంది. ఒక గేటు ఒక ఒక సౌకర్యం చేస్తే మరీ మంచిదని మేము కోరుకుంటున్నాం.
సరే అరే నెక్స్ట్ నువ్వు.
డిచ్పల్లి మండలం బీబీపూర్ గ్రామం నుండి ఇక్కడ చుట్టుపక్కల వెళ్ళే పల్లెలకు ఇది ఒకటే ఏకైక దారి ఉండే. మరి ఇప్పుడు ప్రస్తుతం ఈ భారీ వర్షాలకు ఈ చెరువు మొత్తం నిండిపోయింది. ఇక్కడ నుంచి స్థానిక ప్రజలు వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా వెళ్ళలేని దయనీయ పరిస్థితి ఉంది. మరి స్థానిక నాయకులు, ప్రభుత్వాలు ఎన్నో మారినాయి కానీ ప్రజలకు వెళ్ళే రోడ్డు కానీ రైల్వే బ్రిడ్జి కానీ ఇప్పటికీ ఆ, వేయడం లేదు. మరి దీనిపైన స్థానిక ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు, ప్రజలు ఇలాంటి ప్రజా సమస్యలు పట్టించుకొని ఇక్కడ ఉన్న మూడు నాలుగు గ్రామాలకు ఈ లింక్ రోడ్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఇక్కడ స్థానికంగా ఉండే పిల్లలు కానీ, ఇక్కడ మోడల్ స్కూల్ పిల్లలు కానీ, ఏకలవ్య పాఠశాల పిల్లలు కానీ వెళ్ళి చదువుకోవాలంటే కూడా రోడ్డు దాటి వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఇక్కడ మనం కూతవేటు దూరంలో రైల్వే ఉంది. అటు కెమెరా దింపు ఒకసారి. రైల్వే రైల్వే ఉంది. ఈ రైల్వే నుంచి కూడా ఎప్పుడు అనునిత్యం రైళ్లు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి స్థానికంగా ఉండే వా- ప్రజల కోసం ఈ రైల్వే ఓవర్ఫుట్ బ్రిడ్జ్ కానీ ఇక్కడ లోకల్లో వెళ్ళే ఒక దారిని నిర్మిస్తే బాగుంటుందని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.